ఎవ్వడు నన్ను చంపలేడురా, నేనే నా ప్రాణాన్ని పెడుతున్నాను అన్నాడు. ఎవరి కోసం పెట్టాడో తెలుసా? తన పిల్లల కోసం. ఎవరా పిల్లలు? నువ్వు, నేను, మనం. ఏమండి, మనల్ని ప్రేమించి మన కోసం ఇంత త్యాగం చేసినోడు, ప్రాణమే నిలువునా ధారపోసినోడు మన అప్పులు తీర్చలేడండి? ఒక్కసారి చెప్పండి. రోగాలు తగ్గించలేడు, సమస్యలు పరిష్కరించలేడు, బిడ్డల జీవితాలు బాగు చేయలేడు, ప్రార్థనలకు జవాబులు ఇవ్వలేడు. కనీసం అది నమ్మేటప్పుడు అసలు ఆయన నిన్ను ఎంత ప్రేమించాడో గుర్తు చేసుకోమ్మా. ఎంత ప్రేమించాడు? చచ్చిపోయేంతగా నిన్ను ప్రేమించాడు, నన్ను ప్రేమించాడు. మనమంటే ఎంత ఇంట్రెస్ట్ ఆయనకంటే తన ప్రాణం కంటే ఎక్కువ మనం. అంత ఇంట్రెస్ట్ మన ఎడల కలిగి ఉన్న దేవుడు మనల్ని ఎలా చూసి చూడనట్టుంటాడండి? ఎలా అశ్రద్ధ చేస్తాడండి? నిశ్చయముగా మనల్ని కనిపెడతాడు ఆయన. ఒక్క రోజు కూడా ఆయన మనల్ని మర్చిపోయిన రోజు లేదు, ఇది నువ్వు నమ్మాలి. ఒక్క క్షణము కూడా ఆయన మనల్ని మర్చిపోయిన క్షణము లేదు, ఇది నువ్వు నమ్మి తీరాలి. తీరాలి. చెప్పు స్తోత్రం చెప్పు, రెండు చేతులెత్తి నా ప్రభుకి చెప్పు, గంభీరంగా చెప్పు, నా ప్రభువా నీకు స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టే మానవ జాతి, దూతలు అందరూ కూడా ఆయనకే సాగిలపడాలి. ఎందుకంటే ఆయనే చేశాడు చేయాల్సిందంతా. కేవలం ఉచితంగా చేశాడు, మళ్ళీ ఏ ప్రతిఫలం ఆశించాల నీ నుండి నా నుండి. ప్రేమను బట్టి చేశాడు, కనికరాన్ని బట్టి. ఎందుకంటే మనకు తెలియకుండా మనలోకి ప్రవేశిస్తుంది పాపం, మనల్ని ఏళ్తుంది, మనల్ని నరకానికి ఈడ్చుకెళ్తుంది. అందుకే మన నిమిత్తం లేకుండానే మనం తప్పించుకునే మార్గం వేశాడు నా ప్రభు. ఇంతవరకు నీకు అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఈ పని చేసినటువంటి వాళ్ళు ఇంకెవరైనా ఉన్నారా? ఒక్కరంటే ఒక్కరు కూడా లేరు. నేను గతంలో సేవించిన వాళ్ళలో ఒక్కరంటే ఒక్కరు కూడా ఈ పని చేయాల. పతనమైపోతున్న మానవుని ఆత్మకు రక్షణ మార్గాన్ని చూపించినటువంటి ఏకైక వ్యక్తి ప్రభు అయిన యేసుక్రీస్తు ఒక్కడే. అందుకే ఆయనే నిజమైన దేవుడు, నిత్య జీవమై ఉన్నాడని యోహాను రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఇరవయో వచనంలో రాయబడి ఉంది. ప్రియులారా వినాలి. ఇప్పుడు యేసు ప్రభు ఏమంటున్నాడు? ఫస్ట్ చదివిన వచనం ఒక్కసారి గుర్తు చేస్తాను. ప్రయాసపడి భారము మోయుచున్న కొంతమంది జనులారా, ఒక జాతి జనులారా, ఒక కులం జనులారా, ఒక మతం జనులారా, అబ్బే అసలు ఆ పదాలే లేవు అక్కడ. సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును. ఎందుకు ఈయనకే ఆ ఛాన్స్ ఉంది? ఎందుకంటే మన పాపమునకు వెల చెల్లించిన వాడు ఈ ఒక్కడే కాబట్టి. మన పాప రుణం తీర్చగలిగిన కార్యం చేసిన వాడు యేసు ఒక్కడే కాబట్టి రండి నా దగ్గరకు రండి అని పిలుస్తున్నాడు.
ఇప్పుడు జాగ్రత్తగా వినాలి. నా దగ్గరకు రండి మీకు విశ్రాంతి కలుగజేస్తానన్నాడా? ఆడనే ఉండండి విశ్రాంతి కలుగజేస్తానన్నాడా? ఇక్కడ నుంచి మీరు కొద్దిగా ధ్యానం పెట్టాలి మైండ్. నా దగ్గరకు రండి విశ్రాంతిని ఇస్తానన్నాడా? మీరు ఆడనే కూర్చోండి ఇస్తానన్నాడా? ఏడున్నారు ఆడనే ఉండండి. Right right right. ఏమండి, యేసు ప్రభు ప్రాణం పెట్టింది కొంతమంది కోసమా అందరి కోసమా? అమ్మా, యేసు ప్రభు పిలుస్తుంది కొంతమందినా అందరినా? మరి పరలోకం పోయేది కొంతమందేనా అందరా? హలో, ఆలోచించి చెప్పాలి. పోరు అందరూ, పోరు అందరూ, కొందరే నిత్య జీవానికి చేరేది. తెలుసా మీకు ఆ సంగతి? సాక్షాత్ యేసయ్యే చెప్పాడు. భూమి మీద ఉన్నోళ్ళందరూ పరలోకం రారు, కొందరికి ఆ ఛాన్స్ ఇవ్వబడింది. ఆ కొందరిలో నువ్వు నేను ఉన్నందుకు ధన్యులం. దేవునికి మహిమ. ఎందుకు మనం ఉన్నాం ఆ పాయింట్ చెప్తా. అందరిని పిలిచాడు, అందరిని పిలిచాడు, కొంతమంది రాలా. ఏమన్నాడు? రండి విశ్రాంతిని ఇస్తానన్నాడు, రండి భారాన్ని తొలగిస్తానన్నాడు, రండి విడుదల ఇస్తానన్నాడు. రాకుండా కూర్చొని నకరాలు పడితే సరే సావు అంటాడు. ఎంతమందికి అర్థమైంది? చేతులు ఎత్తితే సంతోషపడతా. మర్యాదగా పిలిచినప్పుడు రావాలి. ఓవర్ యాక్షన్ చేస్తే సరే సావు పోయి నీ కర్మ అనుభవించు అంటాడు. అంతేనా? లేకపోతే ఏమైనా బతిలాడి తాడేసి లాక్కొస్తాడు, రాయ రాయ రామ రామ అని. ఛాన్సే లేదు అది. ఇక్కడ రక్షణ సిద్ధపరచుట దేవుని పని, దాన్ని స్వతంత్రించుకునుట మన పని. ఇది అంశం. అందుకు ఆ వచనం చదివించింది. రక్షణ సిద్ధపరచుట దేవుని పని, విశ్రాంతి సిద్ధపరచుట దేవుని పని, దాన్ని స్వతంత్రించుకొనుట నీ పని, నా పని. కొంతమంది బతుకు ఎట్టుంటుందంటే, ఎంత దరిద్రంగా ఉంటుందంటే, అన్నానికి లేదని రైస్ ఇచ్చి పప్పు ఇస్తే ఎటుగూడి ఇచ్చాక అది వండి పెట్టకూడదు అన్నట్టుంటుంది. ఎటుగూడి బియ్యం అను పప్పు గింజలు ఇచ్చాక అది వండి పెడితే శుభ్రంగా తిని. కొంతమందికి అచ్చంగా అన్నం తీసుకొచ్చినా సరే తెచ్చావుగా ఎటుగూడి నోట్లో పెట్టు, కలిపి నోట్లో పెట్టు. దరిద్ర బతుకులు ఏం బతుకులండి. తెలివి ఉండాలి. ఇక్కడ రెండు విషయాలు చెప్పాడు. ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి. ఎలా ఇస్తాడు విశ్రాంతి అంటే చెప్తున్నాడు, నా యొద్దకు వచ్చి నా కాడి మీ మీద ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును అన్నాడు. నా యొద్దకు వచ్చి నేను కొన్ని చెప్తాను, అవి చెయ్యండి, విడుదల పొందుతారని చెప్పాడు. కట్ల మోపు మోతుందిలే ముసలమ్మ అని జీప్ ఆపాడంట మీలాంటి మంచోడు.
ఆపి ఎక్కు ముసలమ్మ ఎక్కు, ఆ కట్ల మోపు అందులో ఎక్కు కూసో అంటే ఎక్కు కూసుంది. కొంచెం దూరం పోయి సడన్గా బ్రేక్ వేసాడు వెనక్కు చూసి. ఎందుకో తెలుసా? కట్ల మోపు నెట్టిన పెట్టుకొని కూర్చుంది. ముసలమ్మ నిన్ను ఎందుకు ఎక్కించుకున్నాను? అదేలే ఊర్లో దించడానికి ఎక్కించుకున్నావు. మరి మోపు నెత్తిన పెట్ట పిచ్చిదానా, మోపు అందులో వెయ్యి అంటే, అయ్యో నన్ను ఎక్కించుకున్నావు, నా మోపు ఎందుకు లేయా, నీకు బరువు అందుకని నెత్తిన వేసుకున్నాను. తిక్కలదా మంచిదా? ఏ నవ్వావు నువ్వు. మరి నువ్వు బాప్తీసం పొందినప్పుడు నువ్వు కాదా ముసలమ్మవి? ఆ పాప భారం నీ నెత్తినే పెట్టినప్పుడు నువ్వు నీ గురించి నువ్వే హీ అనుకుంటున్నావు. సిగ్గు తెచ్చుకో, మారు మనసు పొందు, బాప్తీసమం పొందు, ఆ బరువు దించుకో, బతికిపోతావు, బయటపడతావు.